హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో telagapindi వాటితో vadiyalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టెప్ బై స్టెప్ ప్రతి ప్రాసెస్ని వివరిస్తానన్నమాట. సో తప్పకుండా మీరు కూడా తెలుసుకోండి, ఎందుకంటే ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి. telagapindi ఎలా ఉంటుందంటే ఫస్ట్ నువ్వుల నుండి వచ్చే పిప్పి అన్నమాట. అది మనకి బయట కూడా దొరుకుతుంది. సో అది మేము త్రీ కేజెస్ వరకు తీసుకున్నాము. అది తీసుకొని ఫస్ట్ వాటర్లో వేసుకొని ఒక టెన్ టైమ్స్ అయినా కడగాలి, ఎందుకంటే కింద మనకి చాలా రాళ్ళు మట్టి ఇలాంటివి వస్తుంటాయి. సో ఆ లాస్ట్లో వచ్చింది వదిలేయాలన్నమాట. ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే మనం తినేటప్పుడు రాళ్ళు అవేమీ తగలవన్నమాట. సో మేమైతే ఇక్కడ ఒక టెన్ టైమ్స్ అయినా ఇలా క్లీన్ చేసుకున్నాము. సో ప్రాసెస్ కొంచెం కష్టం, ఈజీగానే ఉంటుంది కానీ చూడటానికి, బట్ చేయడానికి కొంచెం టైం టేకింగ్ అనమాట. సో చాలా ఓపిక మీద చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. యాక్చువల్లీ వీటిని మనం మజ్జిగ అన్నము, నెక్స్ట్ అంబలి ఇలాంటి వాటిల్లో తింటే చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఇది ఐరన్ రిచ్, ఇందులో copper and vitamin B six కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా అయ్యాక మనం ఒక మంచి కాటన్ క్లాత్ని తీసుకోండి. అది ఎండుగా ఉండాలి, ఎందుకంటే మనం దీన్ని అంతటినీ స్ట్రెయిన్ చేసుకుంటాం అన్నమాట. సో ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల దీనిలో ఉన్న వాటర్ అంతా మొత్తం వడకట్టేయాలి. సో అప్పుడే ఒక ముద్దలా ఫామ్ అవుతుంది అనమాట. ఆ ముద్దని మనం టూ టు త్రీ డేస్ అట్లా బయట ఉంచాలి. మేమైతే టూ డేస్ బయట ఉంచాము. యాక్చువల్లీ బయట ఉంచినప్పుడు ఫుల్ స్మెల్ వస్తుంటుంది అనమాట. ఆ టూ డేస్ కూడా మొత్తం telagapindi వాసనే వస్తుంటుంది ఇల్లంతా. సో నాకైతే నచ్చలేదు, బట్ స్మెల్ నచ్చలేదు, బట్ తినడానికి మాత్రం చాలా ఇష్టం. ఎందుకంటే అంబలితో వీటన్నిటితో మేము రోజు ఇవే తింటామన్నమాట. సో మీకు కూడా ఎంతమందికి ఇవి ఇష్టమో కామెంట్ చేయండి నాకు. మేము ఇలా ఇయర్లీ థ్రైస్ అయినా చేసుకుంటాము, ఇలా vadiyalu పెట్టుకొని, లేదా తెలగపిండినే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటుంటాము, లేదా డెఫినెట్లీ బయట కూడా కొనుక్కుంటాము. ఒకవేళ ఇలా అవైలబిలిటీ లేకపోతే మేము బయట ప్యాకెట్స్ కొనుక్కుంటాం డైరెక్ట్గా vadiyalu. సో ఇంట్లో vadiyalu అనేది మ్యాండేటరీ అనమాట. చాలామందికి ఇవి ఫేవరెట్ కూడా, ఈవెన్ చేపల చారుతో కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి. అండ్ మీకు ఎంతమందికి ఏ కాంబినేషన్తో ఇష్టమో కామెంట్ చేయండి. చూసారా ఎలా వాటర్ వస్తున్నాయో. సో ఇలా మొత్తం ఆ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసేసుకొని ఒక జాలీలో పెట్టుకుంటే ఈవినింగ్కి మొత్తం వాటర్ అంతా వచ్చేసి ఒక ముద్దలా ఫామ్ అవుతుంది. ఆ ముద్దలో మనం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. నేను చూపిస్తాను మనం ఏమేమి యాడ్ చేసుకోవాలో కూడా అవన్నీ నేను ఇక్కడ చూపిస్తాను. అండ్ మాకు ఇది ఒక వన్ అండ్ వన్ అవర్ అయినా పట్టింది ఈ ప్రాసెస్ అంతా.
సో నెక్స్ట్ మేము ఇక్కడ పోపు ఏం వేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి ఒక పది వరకు వేసుకున్నాము, ఎందుకంటే కారంగా ఉంటే బాగుంటుంది టేస్టీగా. అండ్ లెమన్స్ కూడా, అండ్ వెల్లుల్లి వెల్లుల్లిని కూడా కడిగేసి వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర వేసుకోండి ఒక టూ స్పూన్స్. ఆ తర్వాత నేను చెప్పాను కదా ఒక ముద్దలా ఫామ్ అవుతుందని, సో దాన్ని అంతటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఇందాక నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిక్సీలో వేసేసి ఒక పేస్ట్లా చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఈవెన్గా మొత్తం అన్ని టేస్ట్లు కలిసేలా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకొని, నేను ఆల్రెడీ ఇందాక ఫోర్ లెమన్స్ చూపించాను, సో ఆ ఫోర్ లెమన్స్ కూడా మనం వేసేసుకోవాలన్నమాట. సో మంచిగా అన్నీ వేసేసుకొని ఈవెన్గా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్లుగా. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా మూత పెట్టుకొని టూ డేస్ ఉంచాలి. టూ డేస్ అంటే వన్ డే కంప్లీట్గా ఉంచేసి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ మీకు టైం దొరికినప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకోండి, ఎందుకంటే ఇది బూజు పట్టే అవకాశం కూడా ఉంటుంది. సో అందుకే మనం ఇలా చూసుకుని ఓకే మంచి స్మెల్ వస్తుంటుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్లో మనం దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం అనేది మస్ట్ అనమాట, లేదంటే వెంటనే పోతుంది. మీకు ఎంత కావాలంటే అంత ఫ్రిడ్జ్లో పెట్టుకొని మిగతా ముద్దని వడియాలుగా చేసి పెట్టుకోవడమే అంతే. చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.